నివేద అయితే ఇంకా డైరీ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంక సింధూర్ అయితే ఇంక నేరుగా వచ్చి నువ్వు వెతుకుతుండేది ఈ బుక్ కోసమేనా అని చెప్పనంటే ఇంకా చాలా టెన్షన్ పడిపోతుంది. ఎందుకంటే దాంట్లో రాసినది మొత్తం చదివేసిందేమోనని. కానీ సింధూర్ అయితే ఇంక మాటలను బట్టి సింధూర్ అయితే ఇంక చంటి మీద ప్రేమనొక్కటే, చంటి లాంటి భర్త కావాలి, చంటి లాంటి మొగుడు కావాలి, చంటిలాగే నా మీద ప్రేమ చూపించాలని ఇవన్నీ రాసుకుంటున్నావు, వేరే వాళ్ళ భర్త మీద ఇలా రాసుకోవడం తప్పని తెలీదా నీకు, అంత చదువు చదివావు ఎందుకు నువ్వు అంటే ఉంటే ఇంకా నివేద అయితే అమ్మయ్య తను ఆ ఒక్క పేజీని చదివినట్టుంది, ఇంకా నేను దాంట్లో రాసుకున్నది మొత్తం కానీ చదివింటే ఈ ఇల్లుని కొంపని నాశనం చేయడానికి వచ్చానని చెప్పని ఇంకా మొత్తం తెలిసిపోయిన్ను, కానీ ఈ సింధూర్ అయితే మాత్రం ఇంకా ఒక్క పేజీ చదివి ఇంకా నన్ను అడగడానికి అయితే వచ్చిందని చెప్పని ఇంకా కాస్త ధైర్యం వస్తుంది. అప్పుడు ఇక్కడ ఇలా ఒక డైరీలు చదవకూడదని చెప్పని తెలియదా నీకంటే, ఇంకా నువ్వు నా భర్త గురించి ఎందుకు రాస్తావు అంటే నీ భర్త అయితే అది ఎవరైనా ఇష్టపడచ్చు, అంటే నీ ప్రేమ మీద నీకు నమ్మకం లేదా, నీ భర్తని ఎంతమంది ఇష్టపడితే అంతమంది తీసుకెళ్ళిపోతారని అంత అధైర్యంగా ఉన్నావా అని చెప్పి అంటూ ఉంటే, లేదు నా భర్త నాకే సొంతం, నా భర్త మనసులో నేను తప్ప ఇంకే ఆడది ఉండదని తెలుసు నాకు అని చెప్పనని తనైతే అనుకుంటూ ఉంటుంది. ఇంకా చెంచలమ్మ అయితే ఇంకా ప్రతిరోజు సింధూరికి తనకి ఏదో ఒక గొడవలో దూరం పెరిగిపోతుందని, అసలు నేను చంటి విషయంలో ఏ విషయం అయితే చెప్పి బాధపడుతున్నానో అది నా నోటితో చెప్పకూడదు కదా అని చెప్పని ఇంకా లెటర్ అయితే రాసి తనైతే ఇస్తుంది. ఇంకా కేశవ్ అయితే అడుగుతాడు, ఏంది నువ్వు చెప్పాలనుకునిందంతా లెటర్ రాసి ఇస్తున్నావా అంటే, నా నోటితో నేను చెప్పకూడదని చెప్పని ఆ పూజారి గారు చెప్పారు కదా, అందుకే నేను ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నానో సింధూరికి తెలియాలి, అప్పుడైనా చంటి విషయంలో తను కూడా కాస్త జాగ్రత్తగా ఉంటుంది, అప్పుడు మనస్పర్ధలు అనేవి రావు అని చెప్పని ఇంకా లెటర్లు అయితే రాసుకొచ్చి సింధూర్ దగ్గరకైతే ఇస్తుంది. ఏంటత్తమ్మా అని చెప్పనంటే, ఇదే నేను నీకు చెప్పాలనుకున్న మొత్తం విషయం, అసలు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నది దీన్ని చదివితే నీకు అర్థమవుతుందని ఇంకా ఆ పేపర్ అయితే ఎత్తి సింధూర్ చేతిలోకి పెడుతుంది. ఇంకా సింధూర్ అయితే అదంతా చదివిన తర్వాత ఇంక చెంచల.